హలో అండి, హాయ్, నమస్తే. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో నా రెండవ శుక్రవారం పూజ కూడా ప్రశాంతంగా జరిగిపోయింది. సో నా మార్నింగ్ మినీ వ్లాగ్ ఎలా అయింది, నా రొటీన్ పూజ వరకు అని అయితే ఈ వీడియోలో చెప్తూ కొన్ని నాకు తెలిసిన చిట్కాసు, నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంక మార్నింగ్ లేవగానే ఇంకా back door and front door అయితే తీసేసి ఊడ్ చేసుకుంటాను అనమాట. ఇది నా రొటీన్. సో టిఫిన్కి ఏదైతే ఉందో అది రెడీ చేసేసి తర్వాత నేను బాతింగ్ అనేది వెళ్తాను. ఎందుకంటే ఇంక బాబుకి ఎలా ఖచ్చితంగా టైం టు వెళ్ళాలి కాబట్టి తన ఆఫీస్కి కానీ బాబు స్కూల్కి కానీ నేను పూజ కొంచెం లేట్ అయినా సరే ముందుగా అవి రెడీ చేసేసుకొని తర్వాత వెళ్తాను. సో బయటంతా నైటే ఇంకా తెలిసిందే కదా, మొత్తం డిషెస్ వాష్ చేసేసుకొని గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసుకొని బయట అది ముగ్గది పెట్టేసుకొని పడుకునేసాను అనమాట. సో టిఫిన్కి ఏంటంటే రెడీ చేసుకొని వెళ్ళామంటే కూడా మళ్ళీ బాతింగ్ నుంచి వచ్చాక కూడా చేసుకోవచ్చు. లేదంటే నేను పూజ దగ్గరికి వెళ్తే ఇంకా మనకి పూజ టైం టేకెన్ కాబట్టి సో ఇక్కడ లేట్ అయిపోతుందని సో ఇక్కడ రైస్ కానీ ఒక సైడ్ పాలు పెట్టేస్తాను. అండ్ ఏదైనా చట్నీకి లేదా టిఫిన్ దోశ పిండి అలా మొత్తం రెడీ చేసేసి ఉంచేసి తర్వాత స్నానానికి అయితే వెళ్ళిపోతే కొంచెం రాగానే ర్యాండమ్గా రెండు వర్క్స్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ టిఫిన్ దగ్గర, అక్కడ దేవుడి దగ్గర, I mean clean చేసేవి పూలు అలా అలా అలంకరించేసుకొని సో ఆ లోపు ఇలా ఇక్కడ వర్క్స్ అయిపోతుంది. ఇప్పుడు చట్నీ ఏదైనా చేశాను, దోశ అలా ఒక ర్యాండమ్గా ఇటు అటు చేసుకుంటూ ఉంటానన్నమాట. మళ్ళీ మొత్తానికి ఒకటేసారి ఇల్లు చేసుకొని పూజకైతే వెళ్ళిపోతాను. సో అదే పనిగా కూర్చొని పూజకి రెడీ చేయాల్సిన అవసరం లేదు. నాదైతే చిన్న దేవుడి గదిలేండి, అంత టైం అయితే తీసుకోదు. కానీ నాకు నచ్చినట్టుగా నేను చిన్న చిన్నగా డెకరేషన్ చేసుకుంటాను. సో అలాగ ఒకే చోట స్టిక్ అని అయిపోకుండా అక్కడికి ఇక్కడికి I mean ఇక్కడ వంటని బట్టి అనమాట. సో ఇక్కడ మన ప్రజెన్స్ అవసరం లేదు. ఇప్పుడు చట్నీకి చేస్తాను, టమాటా చట్నీ చేస్తాను, టమాటా వేగుతూ ఉంటుంది. సో ఆలోపు ఏం చేయాలి, సో అక్కడ దేవుడి గది కొంచెం క్లీన్ చేసేసుకుంటాను. అలాగే ఆలోపు బాబు స్నాక్స్ బా బాక్స్ కానీ వాటర్ బాటిల్ ఫిల్ చేయడం కానీ ఇవి ఇవేంటంటే టైం సేవ్ చేసుకుంటుంది అనమాట. So water bottle, snacks box and spoon, napkin అవి సపరేట్గా ముందే పెట్టేసుకున్నాం అనుకోండి, మర్చిపోకుండా ఉంటాము. ప్లస్ అవి కూడా మళ్ళీ హడావిడిగా టెన్షన్గా అనిపిస్తుంది. అదేదో ఈ గ్యాప్లో చేసేసుకున్నాం అనుకోండి, సో మర్చిపోము, టైం కూడా సేవ్ అవుతుంది. సో నేను అలాగా టైం అనేది నా నాకు తగ్గట్టుగా నేను మేనేజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఈలోపు గీజర్ వేసాను కాబట్టి ఎలాగో వాటర్ వేడవ్వాలి. సో వాటర్ వేడయ్యే టైంలో నేను ఏం చేస్తాను, సో మ్యాక్సిమం టిఫిన్కి దోశ పిండి అది రెడీ చేసేసాను. సో చట్నీకి ఇంకా మైండ్లో ఉందన్నమాట. సో రాగానే చట్నీ చేద్దాము, ఇంకా సరే కర్డ్ రైస్ కానీ ఇంకా వాడికి ఏదైనా టొమాటో రైస్ కానీ ఏదైనా చేయొచ్చు. సో ఆప్షన్ వాళ్ళు లేచి అడిగినాక వాడు ఏమన్నా మేబీ ఆప్షన్ మార్చుకుంటాడు కదా, కాబట్టి అందుకనే సో రైస్ కుక్కర్లో కూడా రైస్ పెట్టేసి దోశ పిండి కలిపి పెట్టేసి అయితే వెళ్ళిపోతాను. ఈలోపు నా బాతింగ్ అయిపోద్ది. సో నేను వన్ లీటర్ మ్యాక్సిమం ప్లాన్ చేసుకుంటాను, కానీ కుదరదు, ఎందుకంటే పక్కనే బాటిల్ పెట్టుకున్నానంటే గుర్తుంటుందనే థాట్తో అనమాట.
సో ఫైనల్గా నా బాతింగ్ అయితే కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇంకా చట్నీ చేసి వాడికి లంచ్కి ఏదైనా రెడీ చేసి సరిపోద్ది. సో ఈ గ్యాప్లో దేవుడి గది అంతా క్లీన్ చేసేసుకుంటాను. మాకైతే వెంటిలేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్క డోర్ తీస్తే చాలు, మీరు చూస్తుంటారు మొత్తం హోల్ హౌస్కి వెంటిలేషన్ వస్తుంది. ప్లస్ అరౌండ్ ఇప్పుడు నాకు తెలిసి సిక్స్ టెన్ సిక్స్ ఫైవ్ అయింది టైము. సో అప్పటికే చూడండి మిడ్ ఆఫ్టర్నూన్ టైంలో ఎలా ఉంటుందో సన్ అలా ఉందన్నమాట మాకైతే. సో ఇంకైతే నేను ఇంకా అంటే నాకు కూడా తెలియని విషయాలు నేను తెలుసుకుని నేను చేస్తానండి. అలా అని నేను డివోటీ కాదు, అంటే ఎక్కువ దే దైవభక్తి ఉన్నదాన్ని కాదు, అలాగే దైవానికి విమర్శరాల్ని కాదు. సో నాకు నచ్చినట్టు నాకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కొన్ని కొన్ని విషయాలు, అవి మనకి మంచిగా జరుగుతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ నా వీడియోస్లో షేర్ చేసుకున్నట్టు మనం దేవుడి పూజ చేసుకుంటే తప్పేం కాదు. సో అది చేయాలంటే మన ఇల్లే మనమే నీట్గా చేసుకుంటాం, దేవుడి కోసం ప్రతిదీ శుభ్రంగా చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మనం శుభ్రం అయిపోతాం. సో ఇలాంటివి అయితే నేను నమ్ముతాను. అలాగే కొంచెం ప్రశాంతతనిస్తుంది. సో మనిషి అన్నాక ఎవరో ఒకరిని నమ్మాలి కాబట్టి దేవుణ్ణి నమ్ముతాం నేనైతే. సో అలా కూడా సో ఇలా మొత్తానికైతే నా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక బాబుకు టిఫిన్ అవ్వచ్చు, వాడి స్కూలింగ్ అవ్వచ్చు, మొత్తం రెడీ చేసేసాను అనమాట. సో ప్రశాంతంగా నా పూజ అయితే వాళ్ళు ఇవాళ eight almost eight thirty five కల్లా మొత్తం పూజ కావచ్చు, బాబు స్కూలింగ్ అవ్వచ్చు, మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. సో బాబుది కూడా ఈరోజు హాఫ్ అన్ అవర్ ముందు అయిపోయి కూర్చొని ఎందుకో ఓవర్ ఎగ్జైట్ అయిపోయాడు స్కూల్కి వెళ్ళాలని. వాళ్ళ డాడీ నిన్న ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఎక్కడో కనబడితే తెచ్చాడు. సో అవి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలి, వాళ్ళ మ్యామ్కి ఇవ్వాలని ఎగ్జైట్మెంట్లోనేమో నేను మామూలుగా మమ్మీ ఈరోజు సండేనా స్కూల్ వద్దా అని అడిగేవాడు. అలాంటిది నేను స్కూల్కి వెళ్తానన్నట్టుగా రెడీ అయ్యాడు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సో అమ్మవారి దయ మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయింటే మీకు మన నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe. And video last వరకు అయితే చూసేయండి. Thank you for watching.
ఫోటోలు తీయద్దు, వీడియో ఉంది, షేమ్ షేమ్ అంటారు మళ్ళీ. ఫోటోలు తీస్తానుకో వీడియోలో షేమ్ షేమ్ షేమ్.